నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాసులు ఎవరైతే ఏ రాసుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
సింహరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
సింహరాశి రాశాధిపతి వచ్చి రవి. సింహరాశిలోకి మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తర 1వ పాదం కూడా మనకి సింహరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే సింహరాశి అధిపతి అయిన రవి ఈయన ప్రథమార్థం అంతా కూడా సప్తమంలో ఉండి తర్వాత అష్టమంలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడైతే ఈయన సప్తమం నుంచి అష్టమంలోకి మార్పు చెందుతాడో వీళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానం అనేటప్పటికి మనకి వ్యాపార స్థానము, వైవాహిక జీవితము, జీవిత భాగస్వామి విషయాలు ఆడైనా మగైనా, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఇలాంటివి సూచించడం అనేది సమాజపరంగా కీర్తి గౌరవాలు ఇలాంటివి సూచిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనం ఇవైతే చెప్పుకున్నాము అంటే భార్యాభర్తల మధ్య ఘర్షణలు ఏర్పడే అవకాశం, ఏదో ఒక వాదనలు, వాళ్ళు ఒకటంటే వీళ్ళు రెండు అనడము, మానసిక అశాంతి తద్వారా, అలాగే వ్యాపార భాగస్వాములో చిన్న చిన్న ఒడిదుడుకులు, ఘర్షణలు, లేకపోతే వివాదాలు, నువ్వు తప్పు చేసావంటే నువ్వు తప్పు చేసావని ఏదో రకంగా దాంట్లో ఒక రకమైన మెలికలు పెట్టుకుని వాదనలు రావడం అనేది ఇక్కడ మనకి ఈ సింహరాశి వాళ్ళకి కనపడుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా జరుగుతుంది. అందులో ద్వితీయాధిపతి కూడా అంటే ఆర్థిక పరమైనకి మాట్లాడడానికి అధిపతి అయిన బుధుడు కూడా మనకి నీచపడ్డం అనేది జరుగుతుంది. 7 నుంచి 27 వరకు నీచపడ్డం అనేది జరుగుతుంది. సో ఈ నీచ స్థానం నుండి ఆయన బయటపడే వరకు కూడా వీళ్ళకి సింహరాశి వాళ్ళకి కాస్త ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ధన విషయాల్లో కానీ కాస్త జాగ్రత్త అనేది తప్పకుండా వహించాలి. ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటప్పుడు వాటిల్లోనూ, కుటుంబ పరంగా చేసే ఖర్చుల విషయాల్లో వాటిల్లో జాగ్రత్త అనేది వహించాలి. అలాగే సోదరి సోదరుల వర్గాలకు సంబంధించి అంటే ముఖ్యంగా తృతీయాధిపతి అయిన శుక్రుడు కూడా విషయంలోకి దాని తర్వాత వెళ్తున్నా కూడా ఈ పాపగ్రహాల మధ్య ఏదైతే శని కుజులు వీళ్ళ మధ్యగా ఆయన యొక్క కలయిక అనేది జరుగుతోందో అప్పుడు కూడా వీళ్ళు తృతీయాధిపతి అయ్యాడు ఆయన. సో తృతీయాధిపతి అయ్యాడు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క సోదరి సోదర వర్గం ముఖ్యంగా స్త్రీలు అంటే అక్కలు, అక్క, చెల్లి ఇలాంటి రిలేషన్లో ఉన్న వాళ్ళ విషయాల్లో తప్పనిసరిగా ఈ వివాదాలు అయ్యే అవకాశం అనేది కనపడుతుంది. అందులో ఈ వీళ్ళకు కూడా సింహరాశి వాళ్ళకు కూడా చతుర్థాధిపతి వెళ్ళి శనితో కలిసి ఉండడము కాబట్టి తప్పనిసరిగా గృహానికి సంబంధించిన విషయాల్లోనూ వాహనానికి సంబంధించిన విషయాల్లో తప్పనిసరిగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు జాగ్రత్త అనేది వహించుకోవాలమ్మా. అలాగే ఇక్కడ ఎప్పుడైతే కలిసి ఉంటాడో ముఖ్యంగా శని కుజులు ఎప్పుడైతే కలయిక అనేది ఏర్పడుతుందో అప్పటి నుండి కూడా ఈ మాసంలో మధ్య నుంచి కూడా అంటే మాస ద్వితీయార్థం నుంచి కూడా ఈ సిమెంటు మన కత్తులు ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు కదా, యంత్ర పనిముట్లు, కర్మాగారాలు ఉంటాయి, ఇనుప కర్మాగారాలు అవి. అలాగే ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినవి, లేదా ఇంట్లోనే మామూలుగా చూడండి కొంతమందికి ఒక సరదా ఉంటుంది, ఎలా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి కొంతమంది బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే కొంతమంది స్థలాల మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కాస్త ఈ మాసంలో ఏమైనా అమ్ముకుంటే మాత్రం కొద్దిగా వాళ్ళు అనుకున్నంత లాభాల్ని పొందలేకపోవచ్చు. కాబట్టి అలాంటి విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అలాగే షేర్ మార్కెట్లోని ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో వాటిల్లో కూడా అంత పెద్దగా ఈ మార్చి మాసం సింహరాశి వాళ్ళకి అంత అనుకూలంగా అంటూ ఏమీ ఇక్కడ కనిపించట్లేదు. ఎప్పుడైతే సప్తమ స్థానం నుంచి అష్టమంలో ద్వితీయార్థంలోకి మారుతాడో కాస్త అప్పుడు మాత్రం ఈ యొక్క సింహరాశి వాళ్ళు మాత్రం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. సమయానికి భోజనం, తిండి, నిద్ర ఇలాంటివి చూసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ కుజుని నుంచి, శని భగవాన్ నుంచి బయటపడే వరకు కాస్త ఆరోగ్య విషయాల్లో నలతగానే ఉండడం అనేది ఇక్కడ మనకి ఈ సింహరాశి వాళ్ళకి కనబడుతుందమ్మా. అలాగే వీళ్ళకి అష్టమ స్థానంలో రాహువు కూడా ఉన్నాడు కాబట్టి ఆకస్మికంగా వచ్చే చిన్న చిన్న ఘర్షణలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక విషయాలు కావచ్చు, కొంత ఆశ్చర్యానికి గురి చేసే అవకాశం అనేది కూడా ఈ సింహరాశి వాళ్ళకి ఇక్కడ మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు ఎప్పుడైతే ఈ రాశ్యాధిపతి సప్తమంలోంచి అష్టమంలోకి మారుతాడో కీర్తి గౌరవాలు, ఎందుకంటే ఇక్కడ ద్వితీయాధిపతి కూడా నీచబడి ఉన్నాడు. దానివల్ల ఏమవుతుంది అంటే మాట్లాడే మాట, మన సమాజపరంగా బయటికి వెళ్ళి మాట్లాడే మాట ఎంత మంచిగా మాట్లాడినా కూడా ఎంతో కొంత వ్యతిరేక అంటే నెగిటివ్ వేలో ఎంతో కొంత వెళ్తూ ఉండడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇక్కడ పంచమాధిపతి గురువే అయ్యాడు కాబట్టి గురువు వీళ్ళకి కాస్త అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు కాస్త అనుకూలంగానే ఉండడం, క్రియేటివిటీ రంగాలు ఆధ్యాత్మిక పరంగాను వాటిల్లో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి తృతీయాధిపతి శుక్రుడు ఎవరైతే ఉన్నారో శుక్రుడు ఉచ్చస్థానాన్ని పొందుతాడు కాబట్టి దాని తర్వాత ఉచ్చస్థానాన్ని పొందినప్పటి నుంచి వీళ్ళకి కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ యొక్క అప్పటి వరకు ఏవైతే చిన్న చిన్న అన్నదమ్ముల మధ్య వాటి మధ్య అప్పచెల్లెళ్ళ మధ్య ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా తగ్గడం అనేది జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు ఎక్కువగా అంటే ఈ ముఖ్యంగా ద్వితీయాధిపతి అయిన బుధుడు నీచబడి ఉన్నాడు కాబట్టి వీళ్ళు విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం కానీ, లేదా గోవుకి దానికి సంబంధించిన ధాన్యాన్ని అంటే పెసల్ని పెట్టడం కానీ, లేదా ఆకుపచ్చని కూరలు కానీ ఈ యొక్క గోవుకు తినిపించడము, దత్తాత్రేయ యొక్క ఆరాధన చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మ, సింహరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. నమస్తే అమ్మ.
ధన్యవాదాలు.